కొట్టుకొని పోతూ ఉన్నారు, చేతులు పైకి ఎత్తేస్తూ ఉన్నారు. అయ్యో ఎంత పని జరిగిందిరా. మీరు కాదు తల్లి, మీరు కాదు, మనమందరం ఓడలోనే ఉన్నాం. ఎవరు ఇల్లు చేతులు పైకెత్తుతుండేది? ఓడలో లేనివారు. ఎవరు? ఓడలో లేనివారు జలప్రలయంలో కొట్టుకొని పోతూ రెండు చేతులు పైకెత్తేశారు. ఏం అర్థం కావడం లేదు వాళ్ళకు. అందరూ కూడా కొట్టుకొని కేకలు వేస్తూ ఉన్నారు. ఓడలో ఉన్నవారు మాత్రం ఎట్లా ఉన్నారు? ఓడలో ఉన్నవారు రక్షించబడ్డారు, క్షేమంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. దిగులు వాళ్ళకు లేదు. దిగులుందా వాళ్ళకు? లేదు. ఓడలో ఉన్నారు కాబట్టి చాలా క్షేమంగా ఉన్నారు. నీళ్లు పెరిగే కొద్దీ ఓడ ఏమవుతుంది? పైకి తేలుతూ ఉంది. నీళ్లు పెరిగే కొద్దీ ఓడ ఏమైపోతుంది? పైకి తేలుతూ ఉంది. మనుషులు ఏమైపోతున్నారు? బయట ఉన్నవారు మునిగిపోతూ ఉన్నారు. ఓడ ఎక్కడ ఉంది? నీటి పైకి తేలుతూ ఉంది. Praise the lord. దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడూ కూడా లోకములో మునిగిపోరు. హల్లెలూయా. ఎక్కడ మునిగిపోరు? లోకములో మునిగిపోరు. ఎప్పుడూ కూడా వారు దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నతమైన స్థితిలో ఉంటారు. నోవాహు దేవునితో నడిచినవాడు, నిందారహితునిగా ఉన్నవాడు, ఏమాత్రం కూడా తన జీవితంలో పాపము లేనివాడుగా ఉన్నాడు. కాబట్టి అతని వల్ల అతని కుటుంబం అంతా రక్షించబడింది. చాలా సంతోషకరంగా ఆ కిటికీలలోంచి చూస్తూ ఉన్నారు, విండోస్లోంచి బయట ఒక్కొక్కరు కొట్టుకొని పోతూ ఉంటే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు, అదోదో ఆమె కొట్టుకొని పోతుంది, అటు ఆయన కొట్టుకొని పోతూ ఉన్నాడు, ఎక్కడ నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉన్నారు. నోవాహును ఎగతాళి చేశారు. ఎక్కడ జలప్రలయం వస్తుంది, ఎక్కడ ఓడ, ఇదేంది ఈ యొక్క చెక్కతో చేస్తూ ఉన్నావు? అందరు ఎగతాళి చేశారు. కానీ ఎగతాళి చేయబడిన వాడు ఎక్కడున్నాడు? సురక్షితంగా ఉన్నాడు. ఈరోజు మనం ఎగతాళి చేయవచ్చు, నువ్వు ప్రార్థన చేసుకుంటే ఎగతాళి చేయవచ్చు, నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని దేవుని సన్నిధికి వస్తూ ఉంటే ఎగతాళి చేయవచ్చు. కానీ నీవు క్షేమాన్ని దేవుడు దయచేయబోతా ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. దేవుడు నీకు ఉన్నతమైన స్థితిని ఇవ్వబోతా ఉన్నాడు. గమనించండి, లేఖన భాగంలో పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం ముగించేస్తాను. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుమా.
మరియు మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టగా భక్తిహీనుల సమూహం మీదికి జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను.
చాలు తల్లి, నేను చదువుతాను. ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను. ఏం ప్రకటించాడంట నోవాహు?
ఏం ప్రకటించాడంటే నోవాహు నీతిని ప్రకటించినాడు. నోవాహు నీతిని ప్రకటిస్తే నోవాహును మరి ఏడు మందిని ఇది కూడా దేవుడు ఏం చేశాడంటే ఆ జలప్రలయం నుండి కాపాడాడు. జలప్రలయం ఎవరి మీదకి వచ్చింది? భక్తిహీనుల మీదకి వచ్చింది. ఎవరి మీదకి వచ్చిందంట? భక్తిహీనుల మీదకి. ఎవరి భక్తిహీనులంటే ఆరాధన జరుగుతున్నా కూడా దేవుని సన్నిధికి రారు చూడు, వాళ్ళే భక్తిహీనులు. ఇక్కడ ఆరాధన జరుగుతుంది, ఇంట్లో టీవీ చూస్తూ ఉంటారు చూడు, వాళ్ళే భక్తిహీనులు. వాళ్ళు ఏదో పైన ఉండరు, మన మధ్యలోనే, మన కుటుంబంలోనే, మన పక్కనే ఉంటారు. ఎవరు భక్తిహీనులు అంటే దేవుని సన్నిధిని ఎరిగి కూడా దేవుని యొక్క సన్నిధికి రాని వారే భక్తిహీనులు. ఇలాంటి వారికి భక్తి ఉండదు, భయము కూడా ఉండదు. ఏముండదంట? భక్తి ఉండదు, భయం ఉండదు. కానీ నేను చూసిన వాళ్ళు చాలామందిలో భక్తి చాలా కనిపిస్తూ ఉంటుంది నాకు. ఏం కనిపిస్తూ ఉంటుంది? భక్తి చాలా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కనిపిస్తుంది తెలుసా? క్రిస్మస్ పండగకు, గుడ్ ఫ్రైడేకు, జనవరి ఫస్ట్కు, ఈస్టర్కు. ఇప్పుడు ఏం కనిపిస్తూ ఉంటుంది? భక్తి కనిపిస్తూ ఉంటుంది. భయం ఎప్పుడు కనిపిస్తుంది? ఎప్పుడు కనపరాదు. భయము ఎప్పుడు కనపరాదు. మనకు భయం ఉంటే మనము దేవుని సన్నిధిలో ఎట్టుంటాము? చాలా విధేయత కలిగి ఉంటాం, నోవాహు వలె ఉంటాము. హల్లెలూయా. భయము ఉంటే నోవాహు వలె ఉంటాం. అందరూ చెడిపోతే నోవాహు చెడిపోలేదండి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆ యొక్క మన యూత్ ఉన్నారు పిల్లలు, హెయిర్ స్టైల్ ఒకడు డిప్పంగా కొట్టించుకొని ఉంటే టీవీలో కనిపించినాడు అనుకో, వీడు అదే పని చేసుకొని వచ్చాడు కదా. హెయిర్ స్టైల్ మార్చేస్తున్నాడు. ఎవరిని చూసి? వేరే వాళ్ళని చూసి హెయిర్ స్టైల్ మార్చేస్తూ ఉన్నారు. మీకు క్షమించాలి సహోదరులు, ఏమనుకోకూడదు. లోకస్తులు కుట్టించుకునే విధంగా డ్రెస్సులు కుట్టించుకుంటూ ఉన్నారు. ఎవరు? లోకస్తులు కుట్టించుకునే విధంగా డ్రెస్సులు కుట్టించుకుంటూ ఉన్నారు. ఏమంటే ఇదొక ఫ్యాషన్ అంటూ ఉన్నారు. క్రైస్తవునికి ఫ్యాషన్ వద్దు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఫ్యాషన్ను కోరుకోవద్దు. క్రీస్తు దేవుని బిడ్డ ఎప్పుడూ కూడా స్టైల్ను, లోక సంబంధమైనటువంటి స్టైల్ను పాటించకూడదు. చాలా జాగ్రత్తగా వినండి. నీలో భయము ఉంటే నీ ప్రవర్తనలో ఏమొస్తుంది? మార్పు వస్తుంది. నోవాహు కాలంలో అందరు చెడిపోయినారు. నోవాహు అనుకోవచ్చు, అందరు చెడిపోయినారు కదా, నేనొక్కనే ఎందుకు నీతిమంతుడుగా ఉండాలి, నేనొక్కనే ఎందుకు నీతిమంతుడుగా ఉండాలి, నేను కూడా అట్లాగే ప్రవర్తిస్తా అంటే అతను కూడా ఎక్కడుండేవాడు? నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉండేవాడు, జలప్రలయంలో కొట్టుకొని. నోవాహే కాదు, అతని కుటుంబంలో ఏడు ఏడు మంది కూడా దాంతోనే కొట్టుకొని పోయేవాళ్ళు. కానీ నోవాహు లోకాన్ని అనుసరించలేదు. ఎవరిని అనుసరించాడు? దేవుని అనుసరించాడు. ఈరోజు మనం కూడా ఎవరిని అనుసరించాలి? దేవుని అనుసరించాలి. పక్క వాళ్ళు టీవీ పెద్ద తీసుకొచ్చినారు, యాభై రెండు ఇంచో డెబ్బై ఇంచో తెచ్చుకున్నారని మనం కూడా తెచ్చుకుంటాం, అంతే కదా. వాళ్ళని ఏం చేస్తున్నాం మనము? అనుసరిస్తూ ఉన్నాం. మన దగ్గర సొమ్ము లేకపోయినా కూడా వాళ్ళకు మనం తక్కువ కాకూడదని ఏం చేస్తాము?
ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటాం. తీసుకుంటామా? తీసుకోమా? వాళ్ళు తెచ్చుకున్నారు పెద్ద టీవీ, మన మన ఇంట్లో కూడా అంతే పెద్ద టీవీ ఉండాలా. కానీ ఆత్మీయ జీవితంలో పోటీ పెట్టుకోం. ఇప్పుడు మనం నోవాహుతో పోటీ పెట్టుకుందాం. ఎవరితో? నోవాహుతో. నోవాహు, నువ్వే కాదు నీతిమంతుడివి, నేను కూడా నీతిమంతుడిగా జీవిస్తా. అంతే కదా. పక్కనోళ్ళతో మనం లోక సంబంధమైనతో పోటీ పెట్టుకుంటున్నాం కదా, అది వద్దు మనకు. నోవాహు నీతిమంతుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. మనం కూడా ఏం చేయాలంట? నోవాహుతో పోటీ పడాలి నీతిమంతంగా జీవించడానికి, నీతిమంతులుగా జీవించడానికి పోటీ పడాలి. తర్వాత నోవాహులో ఇంకో క్వాలిటీ ఉంది, ఏముంది? నిందారహితుడు. నోవాహు నువ్వే కాదు నిందలు లేకుండా జీవించేది, నేను కూడా జీవిస్తా అని నోవాహుతో పోటీ పడాలి, నోవాహుతో పోటీ పడాలి. మూడవది, నోవాహు నువ్వు ఒక్కనివే కాదు దేవునితో నడిచేది, నేను కూడా దేవునితో నడుస్తాను దినమని నోవాహుతో పోటీ పడాలి. ఒకసారి మా సంఘంలో ఇద్దరు అక్క చెల్లెలు వచ్చినారు. ఒక పాప జడ పది జడలు అల్లుకుంది, పది జడలు నేను ఎంచిన. ఇంకో పాప ఎన్ని వేసుకుందో తెలుసా? పద్నాలుగు వేసుకుంది. నాకు అర్థం కాలే, పిలిచిన ఇద్దరిని, ఏందమ్మా ఇది ఎంటికలు ఇట్టయిపోయినాయి అని చూస్తే గిన ఒక ఆమె పది వేసుకుంది, ఇంకొక పాప పద్నాలుగు వేసుకుంది. వాళ్ళమ్మని అడిగా, ఏమక్క వీళ్ళిద్దరు ఇట్లా వేసుకున్నారంటే, ఏం లేదన్నా పెద్ద ఆమె పది వేసుకుందని చిన్న ఆమె పద్నాలుగు వేసుకుందని చెప్తా ఉంది. దేంట్లో పోటీ పడినారు వాళ్ళు? జడల అల్లికలలో పోటీ పడినారు. నేనన్నా ఇక్కడ కాదు మీరు పోటీ పడాల్సింది, బైబిల్ చదవడానికి ఇద్దరు కూడా పోటీ పడండి. ఈరోజు వాక్యంలో చూస్తా ఎవరు ముందుగా రెఫరెన్స్ తీసి చదువుతారో అప్పుడు పోటీ పడమని చెప్పా. మన వాళ్ళు ఎంతసేపు పోటీ పడేది లోక సంబంధమైన వాటిలో పోటీ పడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళకంటే గొప్పగా తయారు కావాలి, గొప్పగా ఉండాలని ఆలోచిస్తారు. కానీ దేవుళ్ళో పోటీ పడేవారు తక్కువైపోయారు. ఇంకొకరితో పోటీ పడాలి మనము, దానియేలుతో పోటీ పడాలి. దానియేలు దినానికి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? దానియేలు మూడు సార్లు. మనం పోటీ పడాలి దానియేలుతో. దానియేలు నువ్వు మూడు సార్లు ప్రార్థన చేస్తావా, నేను నాలుగు సార్లు ప్రార్థన చేస్తా. ఎన్నిసార్లు చేస్తారా? యాడన్నా ఒకసారి చేసుకోనికే కష్టంగా అయిపోతుంది ఇంట్లో. పొద్దున పనికి పోతే సాయంత్రం వచ్చేసరికి, వంటలు చేసుకునేసరికి, పిల్లలకు పెట్టేసరికి కాలమంతా పోతుంది. ఇక ఎక్కడన్నా ప్రార్థన చేసుకునేది అని అనుకుంటా ఉన్నారా? దానియేలు ఏమి మన మాదిరి సామాన్యుడు కాదు. ఎవరైనా అధిపతి, అధిపతులలో ఒకడైనా. అలాంటి వాడు దేవునికి ఏమిస్తా ఉన్నాడు? సమయాన్ని ఇస్తా ఉన్నాడు. ఎన్నిసార్లు? మూడు సార్లు సమయాన్ని ఇస్తున్నారు. మనం అంతకంటే బిజీనా? గమనించాలి, అంతకంటే బిజీ పరులమా మనము? దానియేలు లంచ్ టయానికి వచ్చి ఏం చేస్తూ ఉన్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అన్నం తినే సమయానికంటే ముందు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మధ్యాహ్న కాలం, ఉదయకాలం ప్రార్థన చేస్తున్నాడు, రాత్రికాలం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం ఎంతసేపు ఉన్నా వెన్నుముక నస్తున్నా పండుకొని టీవీ చూస్తుంటాం, కూర్చొని టీవీ చూస్తాం. నొప్పులు వస్తూ ఉంటాయి ఒకవైపు, కాళ్ళు తిమ్మీర్లు ఎక్కుతూ ఉండే కూడా విడిచిపెట్టము.
ఎట్లా కార్లు తిమ్మిర్లు ఎక్కుతూనే విడిచిపెట్టడం చూస్తూనే ఉంటాం, ఇవి కొద్దిగా అయిపోతానే లేచి నడిస్తే సరిపోతుందిలే అని చెప్పి. దానియేలుతో మనం పోటీ పడాలి ప్రార్థనలో. దావీదు ఎన్నిసార్లు? ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు. మనం స్తుతిస్తామా? పోటీ పడదామా? దావీదుతో పోటీ పడలేమా? ఎందుకు పడలేము? దావీదు పైన నుంచి వచ్చినాడా? దావీదుకి ఏమన్నా నాలుగు చేతులు నాలుగు కాళ్ళు ఉన్నాయా? నాలుగు తలలు ఉన్నాయా ఏమన్నా? ఆయన కూడా మన వంటి మనుషుడే. కానీ దేవుని మీద అతనికి ఉన్న ప్రేమ, దేవుని మీద అతనికి ఉన్న భయము, దేవుని మీద అతనికి ఉన్న భక్తి ఆ రీతిగా అతన్ని దేవుని స్తుతించేటట్లు చేసింది. మనం స్తుతించలేకపోతున్నామంటే మనకు ఏం లేవో మీరే ఆలోచించండి. భయం లేదు, భక్తి లేదు, దేవుడు అంటే ప్రేమ లేదు, ఇష్టము లేదు ప్రార్థన అంటే. అందుకే మనకు సమయం దొరకడంలా. సమయం దొరకలేదు కాబట్టి మనం ప్రార్థన చేసుకోవడంలా. అన్నిటికీ సమయం ఉంటుంది కానీ దేవుని స్తుతించడానికి మాత్రం సమయము ఉండదు. కానీ నోవాహు గమనించండి, అందరూ వేరుగా ఉన్నారు, నోవాహు కుటుంబం మాత్రము ఇంకో విధంగా. ఈరోజు నువ్వు నీ ఇరుగు పొరుగు వారిని చూసో, నీ బంధువులను చూసో, నీ స్నేహితులను చూసో కాదు, దేవుని చిత్తానుసారంగా మనం బ్రతకడము నేర్చుకోవాలి. నోవాహు అందరి వలె జీవించి ఉంటే అతని కుటుంబము జలప్రలయం నుంచి తప్పిపోయేది, జలప్రలయంలో నశించిపోయేది. అందరి మాదిరి జీవించి ఉంటే. అతడు జీవించలేదు కాబట్టి ఆ ఓడలో చేరాడు, సురక్షితంగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, దేవుడు మనకు కూడా ఒక ప్రళయాన్ని రప్పించబోతా ఉన్నాడు. ఎప్పుడు? క్రీస్తు యొక్క రెండవ రాకడ. ఆ రాకడ రాబోతుంది. మీరు అనొచ్చు, ఆ రాకడలో మేము ఉండంలే, ఎప్పుడు వస్తాడో తెలియదు, అప్పటికల్లా మేము ఉంటామో ఉండమో, ఆ శ్రమలు మాకెందుకులే అని మనం అనుకోవచ్చు. ఇక్కడ తప్పించుకోవచ్చు కానీ ఇక్కడ తప్పించుకోవచ్చు కానీ ఎక్కడ తప్పించుకోలేము? పైన తప్పించుకోలేము. అప్పుడంటే నోవా కాలంలో అందరూ భూమి మీద ఉన్నారు కాబట్టి జలప్రలయంలో కొట్టుకొని పోయినారు. దేవుడు యేసుప్రభు వచ్చేటప్పుడు ఏమొస్తుందంట భూమి మీదకి? సూర్యుడు ఏమైపోతాడు? చంద్రుడు ఏమైపోతా ఉన్నాడు? ఈ భూమి అంతా ఏమైపోతా ఉంది? అందరూ ఏమైపోతా ఉన్నారు? పైనుంచి ఏం కురుస్తుంది తెల్దా మీకు? క్రీస్తు రాకడా ఎవరు చెప్పలేదా? క్రీస్తు రాకడలో ఏమేమి జరుగుతాయి మీకు తెలియవా? గమనించండి, ఈ సృష్టి అంతా అల్లోకల్లోలమైపోతుంది. జలప్రలయంలో వాళ్ళు ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే కొట్టుకొని పోయారో, క్రీస్తు రెండవ రాకడలో ఎవరైతే అవిధులైన వారు ఉంటారో, దేవునికి వ్యతిరేకంగా జీవించుంటారో వాళ్ళందరూ కూడా ఆ రీతిగా భయాంతకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతారు, దేవుని ఉగ్రతకు లోనైపోతారు. ఆ సమయంలో మనం ఇక్కడ లేకుండా మట్టిలో మన్నుగా కలిసిపోయి ఉండవచ్చు. కానీ ఆత్మ యాడుంది? ఆడుంది. అప్పుడు చెప్తాడు, నువ్వు ఆడ తప్పించుకున్నావు కానీ ఈడ తప్పించుకోలేవు, నీకు ఒక స్థలం పెట్టా, ఆ స్థలంలోనికి పో.
ఎక్కడ పోవాలంట? ఆ స్థలంలోనికి పో. నమ్మకంగా విశ్వాసంగా నోవాహు వలె జీవించిన వారిని ఏం చేస్తాడు? మీకు కూడా ఒక స్థలం పెట్టా, ఆ స్థలంలోనికి రండి. బాగా ఈ మాట అర్థం చేసుకోండి. వి అవిధేయులైన వారిని ఏమంటాడు? ఆ స్థలంలోనికి పో అంటాడు. విధేయులైన వారిని ఏమంటాడు? రండి, ఈ స్థలంలోనికి రండి, నేనున్న స్థలంలోనికి రండి అని పిలుస్తాడు. నోవాహుని ఎట్టయితే ఓడలోనికి పంపించినాడో అట్లా మనల్ని కూడా ఆయన సన్నిధిలోనికి పిలుచుకుంటాడు. పిల్లలు గమనించండి, కుటుంబంలో ఉన్నవారు, నేను ఎప్పుడు కూడా ఈ మాట ఎక్కడ పోయినా సెలవిస్తూ ఉంటా, కుటుంబంలో పెద్దలు ప్రార్థనా పరులైతే పిల్లలు ప్రార్థనా యోధులు అవుతారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబంలో పెద్దలు ప్రార్థనా పరులైతే పిల్లలు ఏమవుతారంట? ప్రార్థనా యోధులు. అంటే యోధులు అంటే ఎవరు? యుద్ధము చేసేవారు అవుతారు, ప్రావీణ్యత సంపాదించుకుంటారు, దేవుని సన్నిధిలో గొప్పగా ఎదుగుతారు. మీకే ప్రార్థన లేకపోతే పిల్లలు ఏమైపోతారు? ప్రార్థనా యోధులు కాదు వాళ్ళు అయిపోయేది, లోకములో కలిసిపోతారు. జాగ్రత్త, మీరు ప్రార్థించడం నేర్చుకోండి. మీరు అనొచ్చు, నాకు ప్రార్థన చేసేదే రాదనొచ్చు, నాకు ప్రార్థన చేసేది రాదు, ఏమని నేను ప్రార్థన చేయాలా అని నువ్వు అనుకుంటున్నావా? నీవు ఒక సేవకుని మాదిరి ప్రార్థన చేయాల్సిన పని లేదు, అన్నీ తెలిసిన వాని వల్లే ప్రార్థన చేయాల్సిన పని లేదు. నువ్వు ఏదైతే దేవుని చెప్పాలనుకుంటావో అది చెప్పు చాలు. దేవునికి నువ్వు ఏమి చెప్పాలనుకుంటున్నావో అది చెప్తే చాలు. నీకేమి గొప్ప గొప్పగా వాక్యం తెలియాల్సిన అవసరం లేదు. చెప్తుంటే వింటుంటావు కదా, అది జ్ఞాపకం ఉంచుకుంటే చాలు మనసులో. దాన్ని బట్టే నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తే ఆయనే నీకేం చేస్తాడు? ఆలోచన ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, ప్రభు నిన్ను మరింతగా ముందుకు నడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. జాగ్రత్తగా వినండి. ఆయన ఎందు ఆసక్తి కలిగిన వారిని, ఆయన ఎందు భయము కలిగిన వారిని, ఆయన ఎందు భక్తి కలిగిన వారిని ఆయన అంత ఈజీగా వదిలిపెట్టడు. అందరినీ ఆయన ప్రేమగా ఆదరించేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. నోవాహు కుటుంబం దీవించబడిందా? ఆశీర్వదించబడిందా? రక్షించబడిందా? మన కుటుంబం కూడా రక్షించబడాలా వద్దామా? రక్షించబడాలనా వద్దా? రక్షించబడాలి. ఓడలో ఉన్నారు కాబట్టి జలప్రలయం లేదు వాళ్ళకు. మనం కూడా ఎక్కడ ఉండాలంట? దేవుని సన్నిధిలో ఉండాలి. చిన్న సాక్ష్యం చెప్పి ముగిస్తా. ఒకరోజు రాత్రికాల సమయము సువార్త పరిచర్య అయిపో చేసుకొని ఇంటికి వెళ్ళా. దాదాపుగా పదకొండున్నర అయింది రాత్రి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు అట్లా మోకరించి ప్రార్థన చేసుకొని పడుకున్నా, మంచం మీద పడుకున్నా.
పన్నెండు పది ఆ మధ్యరాలైంది. ఆ టైంలో నా పక్కలో నేను చక్కగా పడుకున్న మంచంలో నా పక్కలో ఏదో కదులుతూ ఉంది. జస్ట్ ఐదు నిమిషాలే. ఏంటబ్బా ఇట్లా కదులుతుంది అని చెప్పేసి నా లెఫ్ట్ హ్యాండ్ తీసుకొని ఇట్లా అంటే నా చేతి జంపున తగులుతూ ఉంది. మంచం మీద నుంచి ఎగిరి కిందికి దూకా. దూకి చూస్తే మంచం మీద పాము పడుకొనింది. ఏముంది? పాము పడుకుంది. ఇంత జంపుంది అది. నా సంకలో దూరి పడుకుంది అది. నాకు అప్పుడే నిద్రాభారం అయిపోయి అట్లా కళ్ళు మూసుకున్నాను. ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఎప్పుడు వచ్చి నా దగ్గర పడుకుందో. బయటికి దూకేసి చూస్తే ఇంకా ఏమి మంచం మీదనే పడుకొని ఉంది. నా కాళ్ళు చేతులు ఆడక బయటికి వెళ్ళి ఒక కట్టె తీసుకొని వచ్చి మంచం మీద కొడుతూ ఉంటే దానికి దెబ్బ తగలడంలే, కింద మెత్తగా ఉంటుంది కదా, దెబ్బ తగలడంలే అని బయటికి అదే కింద పడిపోయి నా మీదకి వస్తూ ఉంది. ఇంకా నేనేం చేయాలో నాకు తెలియని పరిస్థితి. ఆ కట్టె నా చేతిలో ఉంది. దాన్ని చూస్తూ ఉంటే ఎందుకో నాకు చాలా భయం వేస్తూ ఉంది. ఇక నేనేం చేయలేదు, కళ్ళు మూసుకున్నా, కర్ర చేత పట్టుకున్నా, ఏసు రక్తమే జయమని భయంతో కొడతా ఉన్నదాన్ని, ధైర్యంగా కాదు భయంతో కొడతా ఉన్నా. కళ్ళు తెరసనే తెరసలే, నిజంగా వాస్తవం. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నా కళ్ళు మాత్రం తెరచలే, కళ్ళు మూసుకొని కొడతా ఉన్నా. కొంతసేపు నాకు దాదాపు ఒక పది పన్నెండు ఏట్లు బిస్సా కొట్టిన, గట్టి కొట్టి కళ్ళు తెరిచి చూచే దానికి ఎక్కడ దెబ్బ తగల, తల మాత్రం చితికిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. తల మాత్రం చితికిపోయింది, ఎక్కడ దానికి దెబ్బ తగల, కళ్ళు మూసుకొని కొడతా ఉంటే. పొద్దున బయట పారవేస్తే చూసిన వారు అందరూ అన్నారు, అమ్మ ఇది అసలైన నాగుపాము, కరిసింటే నువ్వు పొద్దున కల్లా ఉండేవానివి కాదన్నారు. నాకు అను అప్పుడు అనిపించింది, దేవుడు దాన్ని నా దగ్గరకు వచ్చి నా దగ్గర పడుకున్నా అది నన్నేం చేయలేదు, కాటు వేయలేదు. దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఆ విషసర్పము నా పక్కలో వచ్చి పడుకున్నా కూడా అది నాకే హాని చేయకుండా దేవుడు నన్ను కాపాడాడు, సంరక్షించాడు. ఈరోజు మీ మధ్యలో ఉన్నానంటే అది దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము, కాపుదల. నిజముగా మీరు పడుకునే సమయంలో ఆదమర్చి నిద్రిస్తూ ఉంటారు, ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితి. మీరు నిద్రిస్తూ ముందు ఏం చేయాలి? మీరు ప్రార్థించండి. మీకు పిల్లలు ఉన్నారా? ఒక్కొక్కరి తల యొద్దకు వెళ్ళి మోకరించి ప్రార్థించండి, తప్పు లేదు. వారి తల యొద్దకు వెళ్ళి ప్రార్థించి నిద్రించండి. దేవుని యొక్క కాపుదల మీకు సమృద్ధిగా ఉంటుంది. దేవుని యొక్క కాపుదల ఎప్పుడూ ఉంటుంది. నా జీవితంలో నేను అనుకుంటే ఇప్పటికీ కూడా అసలు ఆయన చేసిన కార్యం ఎంత గొప్పది అనిపిస్తుంది. ఎందుకంటే అది నా దగ్గర వచ్చి పడుకుంది. అది అంత దగ్గర వచ్చి పడుకున్నది నాకు హాని చేయకుండా ప్రభువు కాపాడాడు అంటే దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఎందుకు అది నాకు హాని చేయలేదంటే నేను ఆ సమయమైనా కూడా ఏం చేశా? మోకరించి ప్రార్థించుకొని పండుకున్నా.
ఎప్పుడైనా సరే మీరు కళ్ళు మూసుకొని నిద్ర వస్తుందంటే మొదట ఉండునుగాక. ఆమేన్. సదాకాలము దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. నోవాహు కుటుంబాన్ని రక్షించిన దేవుడు ఈ లోకములో ఎలాంటి అపవాది శోధనలు మీ మీదకి రాకుండా దేవుడు మీ మీద మీ చుట్టూ కంచె వేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించినట్లయితే పాడాలా? ఓ పాట పాడుతూ ప్రభు యొక్క నామాన్ని ఘనపరుచుకుందాం.
పాడదాం.